Mass TV news కి స్వాగతం. హిందూపురం శ్రీ సత్యసాయి జిల్లా కలెక్టర్ టిఎస్ చేతన్ హిందూపురం పట్టణంలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్నారు. సునా గ్రౌండ్ నందు మొక్కలు నాటారు. జిల్లా కలెక్టర్తో పాటు మున్సిపల్ చైర్మన్, మున్సిపాలిటీ కమిషనర్ తదితరులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ మహిళలకి అన్ని రంగాలలో పెద్దపీట వేస్తున్న కూటమి ప్రభుత్వం అని కొనియాడారు. ఇదే తరహాలో ఈబీసీ, బీసీ మహిళలకు గోరంట్ల మండల వ్యాప్తంగా ఉచిత కుట్టు మిషన్ అవగాహన సదస్సు, ట్రైనింగ్ 90 రోజుల పాటు ఇస్తారని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను నివారిద్దాం. సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను నివారిద్దాం. ప్లాస్టిక్ కవర్లు వద్దు. ప్లాస్టిక్ వాడకం ఆపేద్దాం. ప్లాస్టిక్ వాడకం ఆపేద్దాం.
కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశోధించే పారవేయు ప్లాస్టిక్ వస్తువులను నివారిస్తూ పునర్వినియోగ వస్తువులను కృషికి ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి
అట్లా ఉండు, వెనక ఉండు, వెనక ఉండు.
కొద్దిగా మీరు సైడ్కి వెళ్తారు బాబు, అటు సార్ సార్ ఫస్ట్ ఆడ
అయ్యయ్యో, ఏంటి గడ్డ తిడ్డని చూస్తున్నారు?
ఎనికి రండి సార్, ఎనికి రండి.
చాలా నీళ్ళు వేసేసండి. పక్కరా పక్కరా పెద్దను, పక్కరా పెద్దను, పెద్దను.
అక్కడికి మనకు మల్టీ
మూడో శనివారం గౌరవ సీఎం గారి ఆదేశాల మేరకు మన రాష్ట్రం అంతా మూడో శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ఒక కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. ఈ రోజు మూడో శనివారం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే ఒక్కసారి యూజ్ చేసి మన ప్లాస్టిక్ ని మళ్ళీ వాడకూడదని ఒక థీమ్ వల్ల మనకి రాష్ట్రం అంతా ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని మనం చేసుకుంటున్నాం. ఇది ఒక కార్యక్రమంలో ఈ రోజు ఇక్కడ భాగవహించిన అందరూ మున్సిపల్ చైర్మన్ గారు, అలాగే మున్సిపల్ సభ్యులు, అలాగే ఉన్న ఎస్హెచ్జి కార్యకర్తలు అందరూ కూడా ఒక ప్రతిజ్ఞ కూడా తీసుకోవడం జరిగింది. మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అంటే ఒక్కసారి మనం ఎలా మీ అందరికీ తెలుసు, చాలా వరకు మనం ఇంకా చిన్న ఉన్నప్పుడు అంతా కూడా మనం అంగడికి వెళ్ళేటప్పుడు కూడా మనం ఒక బ్యాగ్ తీసుకెళ్లేవాళ్ళం. అంటే అది రీయూజబుల్ బ్యాగ్ లాగా ఉండేది. అంటే తీసుకెళ్లేవాళ్ళం, మళ్ళీ దాన్ని ఖాళీ చేసిన తర్వాత మళ్ళీ ఒక బ్యాగ్ తీసుకెళ్లి ఒక అలవాటు ఉండేది. మళ్ళీ తర్వాత మనకి ప్లాస్టిక్ యూజ్ చేయడం వచ్చిన తర్వాత బ్యాగ్ తీసుకెళ్ళడం మర్చిపోయి ఆ ప్లాస్టిక్ బ్యాగ్ ప్లాస్టిక్ కూడా ఎట్టంటే అట్లా పడేయడం వల్ల మనకి పరిసరాలు కాలుష్యం కాకుండా, అంతేకాకుండా మళ్ళీ మీకు రోడ్లు కూడా మురుగులు కూడా మీకు బ్లాక్ అవుతాయి ప్లాస్టిక్ వల్ల. ఇవన్నీ కూడా మళ్ళీ ఇబ్బంది, మళ్ళీ మనకి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కి చాలా వరకు ఇబ్బందిగా కలుగుతాయి. వర్షం వచ్చినప్పుడు కలుగుతాయి. అంతేకాకుండా మనకి ఇవాళ మట్టిలో కూడా ఇది సరిగా కలవక మీ అందరికీ కూడా ఈ ఇబ్బందుల వల్ల ఈ ఇష్యూస్ ఉంటుంది. అందుకే ప్రతి ఒక్క హిందూపురం వాసికి అలాగే సత్యసాయి జిల్లాలో ఉన్న వాసులందరికీ మన రిక్వెస్ట్, విజ్ఞప్తి ఏంటంటే ఎక్కడ కూడా మనం సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేది మనం వాడకుండా, మనం ఎప్పుడైనా కానీ అంగట్లు కానీ ఏదైనా వస్తువులు తీసుకెళ్ళేటప్పుడు వెళ్ళినప్పుడు reusable bags, reusable water cans ఇట్లాంటివి వాడతామని మనమంతా కూడా ప్రతిజ్ఞ తీసుకున్నాం.